తెలంగాణలో రెండో విడత రుణమాఫీ అమలుకు సంబంధించి కార్యక్రమం స్టార్ట్ అవుతోంది. ఆ లైవ్ని చూస్తున్నాము. ఇప్పటికే ఒక దఫా లక్ష లోపు రుణమాఫీకి సంబంధించి ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ కంప్లీట్ చేశారు. ఆ రోజు ఆరు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల వర్త్ రుణమాఫీ అయ్యింది. ఇవాళ ఏడు వేల కోట్ల రూపాయల వర్త్ రుణమాఫీ, లక్షన్నర లోపు ఉన్న రైతులకు రుణమాఫీ చేస్తున్నారు. కాసేపట్లో ఆ కార్యక్రమం.
సభకి నమస్కారం.
ఎస్
ఈనాటి రైతు రుణమాఫీ రెండో విడత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారికి, శాసన మండలి అధ్యక్షులు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, శాసన సభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ గారికి, వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఈ సభకు విచ్చేసిన గౌరవ మంత్రివర్యులందరికీ, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ సభకు విచ్చేసిన చీఫ్ సెక్రటరీ గారు శ్రీ శాంతికుమారి గారికి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ రామకృష్ణారావు గారికి, అధికారులకి, మీడియా మిత్రులకందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రభుత్వం రైతు రుణమాఫీ పథకాన్ని నిర్ణీత సమయంలో అమలు చేయడానికి కట్టుబడి ఉన్నది. దీనికి నిదర్శనమే ఈనాటి రెండవ విడత రుణమాఫీ కార్యక్రమం. మనందరికీ తెలుసు, ఈ నెల పద్దెనిమిదవ తేదీన రుణమాఫీ అమలు ప్రారంభమైంది. మొదటి మొదటి విడతలో లక్షలోపు రుణాలున్న పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల రైతులకి ఆరు వేల తొంభై కోట్ల రూపాయలు మాఫీ జరిగింది. ఈరోజు రెండో విడత కార్యక్రమంలో లక్ష నుండి లక్ష యాభై వేల రూపు రుణమున్న ఆరు లక్షల నలభై వేల రైతులకి ఆరు లక్షల ఆరు వేల నూట తొంభై కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రైతుల అకౌంట్లో ఈరోజు వేయబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల అరవై ఆరు రైతు వేదికల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేక ప్రచారం ద్వారా ప్రతి మండలంలో ఉన్న రైతులు కూడా ఈ పండుగలో పాలు పంచుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఈ రెండో విడత మాఫీకి ఒక పది పదిహేను మంది రైతుల్ని ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిపించి గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా వారికి చెక్కులు కూడా అందజేయబోతున్నాం.
మీ అందరికీ మరొక మరొకసారి శుభాకాంక్షలు, స్వాగతం పలుకుతూ తదుపరి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ గారిని, గౌరవ మంత్రివర్యులు వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు నడపాలని కోరుతూ ముందుగా మనం తయారు చేసిన ఒక పబ్లిసిటీ పాటని మనం అందరం వీక్షించాల్సిందిగా కోరుతున్నాం.